Hi viewers, మన Allu Arjun Pushpa 2 సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచుకున్నారు, గవర్నమెంట్లో పెంచాయి, బెనిఫిట్ షోలు వేసుకున్నారు, ఫ్యాన్స్ జేబులు గుల్ల చేశారు, ఫస్ట్ డే కలెక్షన్స్లో రికార్డ్స్ నెలకొల్పారు. వీరు సినిమా పెట్టిన బడ్జెట్ హార్డ్లీ 450 కోట్లు. అందులో ఇక్కడ మన ఎవరైనా Allu Arjun రెమ్యునరేషన్ 300 కోట్లు అంటున్నారు. ఇంకా చూసుకోండి ఇంక సినిమా బడ్జెట్ ఏంటి, ఏం కథ ఏంటి. బట్ ఆయన చేసినటువంటి కంపు వల్ల, ఆ Pushpa 2 నిర్మాతల యొక్క అత్యాశ వల్ల ఏమైంది, తెలంగాణ గవర్నమెంట్ ఏమంది, బెనిఫిట్ షోలు తీసి అవతల పడేసారు, ఇక బెనిఫిట్ షోలు ఉండమని చెప్పేశారు. నెక్స్ట్ టికెట్ రేట్లను కూడా మేము పరిశీలిస్తాం, ఇక మీద ఇంత దారుణంగా మేము పెంచమన్నారు. నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా మేబీ రానున్న రోజుల్లో పెట్టకుండా ఉండొచ్చు. దాని సినిమాకి అప్పుడు హైప్ ఎలా, ఇంటర్వ్యూలు ఇచ్చుకో, టీవీలో చర్చలో కూర్చో, లేదంటే యూట్యూబ్లో ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా ఉండు, లేదంటే ప్రెస్ మీట్లు పెడుతూ ఉండు నువ్వే. అదే ఇంకా ఏమంటారు ప్రమోషన్ అంటే. ఇప్పుడు విషయం ఏంటి, నెక్స్ట్ భారీ బడ్జెట్, శంకర్ డైరెక్టర్, Dil Raju నిర్మాత, Ram Charan hero, game changer, అందరికీ హోప్స్ అంటే దాని మీదే ఉన్నాయి. రేపు జనవరిలో రిలీజ్ ఉంది సంక్రాంతికి. బడ్జెట్ కూడా 500 కోట్లు 600 కోట్లు అయిందంట. అది ఖచ్చితంగా ఫస్ట్ 1 వీక్ భారీగా టికెట్ రేట్లు పెంచకపోతే వాళ్ళు కష్టమే. ఒకవేళ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే జస్ట్ నామినల్గా పెంచుకున్న ఓకేలే అనుకుంటే కూల్. బట్ సినిమా చూసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి హిట్ అన్నట్టుగానే ఉంటుంది వాళ్ళకి. బట్ డిస్ట్రిబ్యూటర్లో రిమైనింగ్ చూసి కొంచెం అటు ఇటు తేడా చెప్పారనుకో కింద మీద పడాలి. ఇంకా ఇక్కడ ప్రభుత్వాన్ని అడగాలి, అక్కడ ప్రభుత్వాన్ని అడగాలి, రేట్లు పెంచమని చెప్పేసి అడగాలి. బట్ ఈ Pushpa 2 వల్ల అటు తెలంగాణ గవర్నమెంట్ ఇటు ఏపీ రెండు కూడా రియలైజ్ అయింది. అడ్డదిడ్డంగా టికెట్ రేట్లు పెంచడం వల్ల మనకే పేరు పోతుంది, డబ్బులే వాళ్ళకి వస్తున్నాయి, డబ్బులే మనకి, ఎందుకురా బాబు వద్దనుకున్నారు. బెనిఫిట్ షోలు ఎక్కి వేయరు. ఇంకేంటి మరి, నార్మల్ షోలే రన్ చేసుకోవాలి. టికెట్ రేట్లు వచ్చేసి అయితే నార్మల్ రేట్లు, లేదన్నప్పుడు మాకైతే కొంచెం అటు ఇటుగా అంతే. సో Allu Arjun తప్పుకున్నాడు, ఓ రకం రామ్ చరణ్ ఇరికించేశాడు. రామ్ చరణ్కి సంబంధించేసి మంచి బజ్ ఉంది గేమ్ చేంజర్ మీద, దాన్ని కొనడానికి చాలామంది రెడీగా ఉన్నారు. కానీ ఈ Pushpa 2కి వస్తున్న మిశ్రమ స్పందన కానీ, టికెట్ రేట్లు పెంచడానికి చాలామంది పైరసీ ఎంకరేజ్ చేయడం కానీ ఇలా రకరకాలుగా చేస్తున్నారు. దాంతో ఏం జరిగిద్ది అంటే అసలు అర్థం కాక పిచ్చెక్కిపోతుంది అనమాట ఒక్కొక్కరికి, ఎవరికి మరీ ముఖ్యంగా ఆ గేమ్ చేంజర్ టీంకి అయితే.